మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక ప్రతి ఉదయకాల క్రైస్తవ వర్తమానాల శీర్షికను రేయి మొదటి జామునే మీ దాకా అందించుటకు అనుగ్రహించిన తన కృపను బట్టి ఆ త్రియేక దేవునికి నా ప్రత్యేకమైన శుభాలు, వందనాలు. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అందరూ బాగున్నారు కదా? రండి, దేవుని వాక్యాన్ని మనము నేర్చుకుందాం. న్యాయాధిపతుల గ్రంథము ఆరవ అధ్యాయము, న్యాయాధిపతుల గ్రంథము ఆరవ అధ్యాయము ముప్పై ఆరో వచనం కానించి నలభై వచనం వరకు చదువుకుందాం. అప్పుడు గిద్యోను, నీవు సెలవిచ్చినట్లు నా చేత ఇశ్రాయేలీయులను రక్షింపనుద్దేశించిన ఎడల నేను కళ్ళెమున గొర్రెబొచ్చు ఉంచిన తరువాత నేల అంతయు ఆరి ఉండగా ఆ గొర్రె బొచ్చు మీద మాత్రమే మంచు పడు నెడల నీవు సెలవిచ్చినట్లు ఇశ్రాయేలీయులను నా మూలముగా రక్షించదువని నేను నిశ్చయించుకుందునని దేవునితో అనెను. అలాగున జరిగెను. అతడు ప్రొద్దుట లేచి ఆ బొచ్చును విడిచి నీళ్లతో పాత్ర నిండు వరకు ఆ బొచ్చు నుండి మంచు పిండెను. అప్పుడు గిద్యోను, నీ కోపము నా మీద మండనీయకుము, ఇంకొక మారు ఆ బొచ్చు చేత శోధింప సెలవిమ్ము. నేల అంతటి మీద మంచు పడి ఉండగా ఆ బొచ్చు మాత్రమే పొడిగా ఉండనిమ్మని దేవునితో అనగా ఆ రాత్రి దేవుడు అలాగు చేసెను. నేల అంతటి మీద మంచు పడినను ఆ బొచ్చు మాత్రమే పొడిగా ఉండెను. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే ఇజ్రాయేలీల ప్రజలు మిద్యానీయుల చేతిలో మగ్గుచున్న దినములవి. మనం గమనించిన వారమైతే అప్పటికే కొన్ని సంవత్సరాలుగా దేవుణ్ణి శోధించిన విధానాన్ని బట్టి దేవుడు ఇజ్రాయేల్ ప్రజలను మిద్యానీయుల చేతికి అప్పగించగా, మిద్యానీయుల చేతిలో పడుచున్న ఆ హింస బాధను బట్టి ఇజ్రాయేలీలు దేవునికి మొరపెట్టినందున దేవుని కనికరము ఇజ్రాయేల్ మీద పడింది. అయితే మిద్యానీయుల చేతిలో నుంచి రక్షించుటకు దేవుడు గిద్యోను అను గోధుమల దుల్ల కొట్టుకునే వ్యక్తిని చూచి బలా పరాక్రమవంతుడా అని పిలిచి అతని చేత మిద్యానీయులను రక్షించాలనుకున్నాడు. అయితే అక్కడ చాలా సంఘటన జరిగింది, అవన్నీ నేను చెప్పట్లేదు. కానీ గిద్యోను ఒకానొక సమయమందు యెహోవా దూతతో ఈ సూచన అడుగుచున్నట్లుగా మనం చూస్తున్నాం. ఏమని అనంటే, నీవు నా చేత ఇజ్రాయేలీలను రక్షింపనుద్దేశించిన ఎడల నాకు ఒక సూచన చేయాలి. ఇక్కడ రెండు రకాలైన అనుభవాలను మన ముందు పెట్టాడు. ఒక దినం ఏమంటున్నాడు అంటే, బొచ్చు అనేది, గొర్రె బొచ్చు అనేది నేను నేల మీద పెడతాను, నేలంతా పొడిగా ఉండాలి, కానీ మంచు మట్టిగా బొచ్చు మీద పడాలి అంటాడు. తాను ఏదైతే దేవుని దగ్గర అడిగి తెలుసుకున్నాడో ఆ ఉదయకాలం మందు అతను లేచి ఒక పాత్రను తీసుకొని ఆ బొచ్చు, గొర్రె బొచ్చు యొక్క మొత్తం పిండగా పాత్ర నీళ్లతో, అనగా మంచు నీళ్లతో నిండినట్లుగా ఆ బొచ్చు నుంచి ఆ మంచు పడినట్లుగా మనం చూస్తాం. బాగానే ఉంది ప్రభువా, మళ్ళీ కోపగించుకోనంటే మరొక మాట నేను చెబుతాను. ఈసారి బొచ్చు పొడిగా ఉండాలి, నేలంతా మంచుతో తడవాలి అనుకున్నప్పుడు సెలవిచ్చినట్లుగానే దేవుడు ఆ రాత్రి అట్టి అద్భుతం చేశాడు. తర్వాత గిద్యోను వెళ్ళడము మూడు వందల మందితో, అంటే చాలామంది చరిత్ర చాలా ఉంది, కానీ కేవలం ఈరోజు నేను ఇజ్రాయేలీల ప్రజలను రక్షించుటకు అడిగిన గిద్యోను సూచన చెప్పాలని ఆశపడుతున్నాను. నేనేమి మర్మాలు చెప్పట్లేదు, మర్మరాలు చెప్పట్లేదు. గిద్యోను అడిగిన ఆ రెండు సూచన యొక్క అనుభవం ఏంటి అంటే, నేల లోకాన్ని చూపిస్తుంది, అన్యజనులను చూపిస్తుంది, లోకనాథులను చూపిస్తుంది, లోకస్తులను చూపిస్తుంది. ఎలాగో మనల్ని గొర్రెలు, గొర్రె బొచ్చులు అని పిలుస్తూ ఉంటారు కనుక వందవ కీర్తన మూడవ వచనం ప్రకారం క్రైస్తవ జనమంతా కూడా గొర్రె బొచ్చుతోనూ గొర్రెతోనూ సూచనగా మనం చూస్తున్నాం. మొదటి సూచన యొక్క అనుభవం ఏంటి? బొచ్చు మాత్రమే మంచుతో తడవాలి, తరువాత దాన్ని నేను పిండితే ఆ బొచ్చులోంచి మంచు నీరు రావాలి, మంచు అనేది రావాలి, అది నీరుగా ఆ పాత్రలో ఉండాలి అన్నాడు. దేవుడు సెలవిచ్చినట్లుగానే ఉదయం లేచి పిండినప్పుడంట ఆ నీళ్లతో పాత్ర నిండు వరకు ఆ బొచ్చు నుండి మంచు పిండెను అనే మాట చూస్తాం. మళ్ళీ చెప్తున్నాను, గొర్రె బొచ్చు సం క్రైస్తవ లోకము, పొడి నేలంతా కూడా అన్యజనులు అనే లోకాన్ని మనం చూస్తున్నాం. మంచు గొర్రె బొచ్చు మీద పడ్డం ఏంటి? అసలు మంచు అంటే దేవుని ఆత్మ. మంచుని వాక్యముతో పోల్చారు, ఆత్మతో పోల్చారు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ మనం సందర్భానుసారంగా మనం చూస్తున్న వారమైతే దేవుని వాక్యము ఆ లో క్రైస్తవులకి అందాలి, దేవుని ఆత్మ క్రైస్తవ లోకమంతా పొందుకోవాలి. ఒక వ్యక్తి మీదకి దేవుని ఆత్మ ఎప్పుడు వస్తుంది అంటే హృదయ శుద్ధి.
దేహశుద్ధి. దైవజనులు ముంగమూరి దేవదాసయ్య గారు ఏడు రకాలైన శుద్ధుల గురించి చెప్పారు. ఇప్పుడు నేను అవన్నీ చెప్పడానికి సరిపోను, కానీ దైవజనుల యొక్క శుద్ధి ఆదివారం ఆరాధనలోనికి వెళ్ళే ముందు కంటి శుద్ధి, నోటి శుద్ధి, పంటి శుద్ధి, దేహశుద్ధి, ముఖ్యంగా ఆయన కడుపు శుద్ధి కూడా చేసుకునేవారంట. నేను విన్నాను ఈ మధ్యకాలంలో. శనివారం పూట ఆయన ఏమీ ఆహారం పుచ్చుకునేవాడు కాదంట. బలిపీఠం మీద ఏదైనా జరుగుతుందేమోనని. ఉదాహరణగా, అంటే నీ మాట చెప్పకూడదు, ఒక సేవకుడికి నిలబడినప్పుడు కొన్నిసార్లు దేహం ఇబ్బంది పెట్టి గ్యాస్ అంటే బాంబులు వదులుతారు. అది కూడా దేవుని బలిపీఠం మీద జరగకూడదని చెప్పి ఆయన శేరుడు ఆమదం తాగేసి శనివారం కడుపంతా శుద్ధి చేసుకొని ఆదివారం పులిపీటెక్కి వాక్యం చెప్పేవారంట. అంటే చూడండి, కడుపు పేగులు కూడా శుద్ధి చేసుకునేవారు. అంటే నేను అది చెప్పాలని ఆశపడుతున్నాను. మరి అంత శుద్ధీకరించబడిన వ్యక్తుల మీదకి దేవుని ఆత్మ రాకుండా ఎందుకు ఉంటుంది? కాబట్టి దేవుని ఆత్మ క్రైస్తవ జనం మీదకి రావాలి. వారు దేహశుద్ధి అనగా పాపములను విడిచిపెట్టేవారుగాను, బాప్తిస్మం పొంది ఆత్మశుద్ధి అయిన పర దేవుని ఆత్మను పొందుకున్న వారుగాను మనం ఉండాలి. అపోస్తుల కార్యం రెండో అధ్యాయంలో అంటాడు కదా, మేమేం చేయాలని పేతురు గారు ప్రసంగించిన తర్వాత అడిగితే, మీరు ఈ మూర్ఖులైన తరం వారికి వేరే ఉండి మీరు నమ్మి బాప్తిసం పొందండి, అప్పుడు పరిశుద్ధాత్మ అనే వరాన్ని మీరు పొందుతారు. ఈరోజు చాలామంది డబ్బు పెట్టో, పదవిని బట్టో, అధికారాన్ని బట్టో పరిశుద్ధాత్మను పొందాలనుకుంటున్నాడు. కానీ గాడి సీమోను వలె మీ హృదయం సరిగ్గా లేకపోవడాన్ని బట్టి దేవుని ఆత్మను పొందుకోలేకపోతున్నారు. గిద్యోను అడుగుతున్న సూచనకి మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, అయ్యా నీవు నిజంగా మేము రక్షణ పొందాము అని మాకు తెలియాలి అంటే ముందు గొర్రె బొచ్చుగా ఉంటున్న మా మీద దేవుని ఆత్మ కుమ్మరించబడాలి. మమ్మలను శ్రమిస్తే, శ్రమ పెడితే, పిండితే, నొక్కితే మాలో నుండి జీవధారమైన దేవుని వాక్యమును, దేవుని ఆత్మను మంచి శ్రేష్టకరమైనది రావాలే తప్ప పనికి మాలినది మాలోంచి రాకూడదు. గిద్యోను పిండాడంట, పిసికాడంట, పాత్ర నిండా నీరు వచ్చినట్లుగా, మంచు నీరు వచ్చినట్లుగా మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డ, ముందు దేవుని సంఘం మీదకి దేవుని ఆత్మ రావాలి. మనల్ని శ్రమించిన, బాధ పెట్టిన, హింసించిన దేవుని ఆత్మ మనలో ఉండుట బట్టి, ఆ మెత్తని అనుభవాన్ని బట్టి మనలో నుండి కోపము, ద్వేషము, పగ కాకుండా శ్రేష్టకరమైన మంచి లక్షణాలు. మార్కు సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో కొంతమందిని అంట శ్రమిస్తే హృదయంలో నుండి చాలా భయంకరమైన నీచమైన కార్యాలు వస్తున్నట్లుగా చూడండి.
ఈరోజు క్రైస్తవ లోకంలో ఇవి ఉండడానికి వీల్లేదు. ఏడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం మార్కు సువార్త. లోపల నుండి అనగా మనుషుల హృదయంలో నుండి దురాలోచనలు, జారత్వము, దొంగతనము, నరహత్య, వ్యభిచారములు, లోభములు, చెడుతనము, కృత్రిమములు, కాలి కామ వికారములు, మచ్చరము, దేవదూషణయు, అహంకారం, అవివేకును వచ్చును. ఈ చెడు అంతయు లోపల నుండి వెళ్ళి బయటకు వెళ్ళి మనుషులను అపవిత్రపరచును. ఇవి కాదు రావాల్సినవి. గిద్యోను ఇవి కాదు అడిగింది, మంచుతో నింపబడిన నీ ఆత్మ కావాలి ప్రభువా. మళ్ళీ అంటాడు, నువ్వు కోపపడను అంటే కేవలం ఆత్మ సంఘం మీద కాదు, సకల జనుల మీదకి రావాలి. తొలకరి వర్షాన్ని చూపిస్తుంది మొదటి అనుభవం. తొలకరి వర్షం వలె సంఘం మీద దేవుని యొక్క ఆత్మ వ్రాలాలి. పెంతెకోస్తు దినమందు వాలిన అనుభవాలు నేటికి నీ అనుభవించేటట్లుగా మేము ఉండాలి ప్రభువా. ఇక రెండోది యోవేలు గ్రంథకర్త చెబుతున్నట్లు రెండో అధ్యాయం ప్రకారము అపోస్తుల కార్యం రెండో అధ్యాయంలో రాయినట్లుగా అంత్యకాలములలో మనుషులందరి మీదకి దేవుని ఆత్మ రావాలి, కేవలము సంఘం మీదకే కాదు. చూడండి ఏమంటున్నాడు రెండో అధ్యాయం పదిహేడో వచనం అపోస్తుల కార్యం. అంత్య దినమందు నేను మనుషులందరి మీదకి నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులు మీ కుమార్తెలు ప్రవచించెదరు, మీ యవనస్తులు దర్శనం చూసెదరు, మీ వృద్ధులు కలలు కందురు. ఆ దినములో నా దాసుల మీదకును నా దాసురాండ్ల మీదకును నా ఆత్మను కుమ్మరించెదను కనుక వారు ప్రవచించెదరు. పైన ఆకాశమందు మహత్కార్యములు, కింద భూమి మీద సూచక్రియలను, రక్తములను, అగ్ని, పొగ, ఆవిరిని కలగజేసెదను. చూసారా? కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి కాలమందు మనం ప్రార్థిస్తే కేవలం సంఘం మీదకు నాడు వచ్చిన పరిశుద్ధాత్మ దేవుడు కొర్నేలి ఇంటిలో ఉన్న అన్య జనుల మీదకి వచ్చినట్లుగా ఆయన సర్వ సమస్త ప్రపంచం మీదకి రాబోతున్నాడు. కేవలం సంఘం వరకే దీవించబడడం కాదు, ఈసారి సంఘం పొడిగా ఉంటుంది. అంత్యకాల సమయములలో మనుషులందరి మీదకి దేవుని ఆత్మ రాబోతుంది. అప్పుడు వెళ్ళి గొర్రెబొచ్చు చూస్తారంటే పొడిగా ఉందంట. ఈరోజు నిజమే, ఎక్కడ చూసినా దేవుని ఛాయలు లేవు, దేవుని ఆత్మ లేదు సంఘాల్లో. పొడి వారిపోయిన జీవితాలు, ఎండిపోయిన జీవితాలు. కానీ ఒక్క మాట మటుకు వాస్తవం, కడవరి వర్షం సమస్త జనుల మీద కురుస్తుంది. అందుకనే గ్రంథకర్తలు సెలవిస్తున్నారు, కడవరి వర్షం కొరకు ప్రార్థన చేయండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, గిద్యోను అడిగిన రెండు సూచనలు పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చే సూచనలు. ఒకటి సంఘం మీదకి దిగి రావాలి, రెండు సర్వ ప్రపంచం మీదకి దిగి రావాలంటే నేలంతటా మంచుతో నిండాలి. అప్పుడు నాకు అర్థమవుతుంది, యెహోవా నన్ను బట్టి ఇశ్రాయేలీయులను రక్షించుకొనును అని. అప్పుడు నేను బయలుదేరుతాను ప్రభువా. ఈ గిద్యోను ఇక్కడ యేసుక్రీస్తుకు సూచన. దేవుడు దిగి రావాలి అంటే అంత్యకాలములలో సంఘం మీదకి దేవుని ఆత్మ దిగి వచ్చినట్లు మనుషులందరి మీదకి దేవుని ఆత్మ దిగి వచ్చినాడు. ఆయన తన మేఘాసీనుడై మేఘవాహనం ఎక్కి దిగి రాబోతున్నాడు. ప్రపంచమంతటిలో కూడా దేవుని అందు విశ్వాసం ఉంచిన వారిని ఆయన మహిమ రాకడికే సిద్ధపరచుకుంటున్నాడు. అటు సన్నిత, అటు రాకడలు ఎత్తబడే భాగ్యము దేవా మాకు కూడా దయచేయమని కలువరి నాథుడై క్రీస్తు మన కొరకు మరణించిన ప్రభువుని బట్టి మనమందరం దేవుని ఆత్మను కోరుకుందామా? తలవంచని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమమయ్య, నీకే వందనాలు. అపారమైన నీ కృపకు స్తోత్రాలు. ఇజ్రాయేలును రక్షించుటకు ఇజ్రా ఆయన గిద్యోను అడిగిన నీ సూచనే ఈరోజు మాకు ఆధారమై ఉన్నది. విన్న ప్రకారము జీవించే భాగ్యము ధన్యత మాకును మా కుటుంబాలకు దయచేయమని యేసు పరిశుద్ధనామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దేవుడు మనకు మన కుటుంబాలకు సమస్త జనుల మీదకు దేవుని ఆత్మను కుమ్మరించును గాక. అందరికీ మరణాత.